హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. పైన అంతా సాఫ్ట్గా, లోపల గుల్లగా చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మైసూర్ పాక్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు వరకు శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలండి. అన్నిటికీ ఒకటే కప్పు కొలతగా పెట్టుకోవాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా వస్తాయి. ఇలా శనగపిండిని జల్లించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సిమ్లోనే ఈ పిండిని ఒక 5 to 10 minutes దోరగా వేయించుకోవాలి. హైలో పెట్టకూడదండి, మాడిపోతుంది. సిమ్లోనే ఇలా వేయించుకొని పక్కకు తీసేసుకున్న తర్వాత అదే కళాయిలో 2 కప్పుల వరకు పంచదార, 1 కప్పు వాటర్ వేసుకొని కరిగేలోపు మనము ఇంకో బౌల్ తీసుకొని దీంట్లో 2 కప్పుల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకోవాలి. ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ప్లేస్లో వేరే గీ అయినా తీసుకోవచ్చండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఇలా సన్ఫ్లవర్ ఆయిలే తీసుకోవాలి. శనగ నూనె కానీ అలా ఏం తీసుకోవద్దండి. ఫ్లేవర్ లేకుండా, స్మెల్ లేకుండా ఉండేది తీసుకోవాలన్నమాట. ఇలా దాన్ని ఒక స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు పంచదార తీగపాకం వచ్చేసింది కదండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా యాలకుల పొడి, అలాగే మనం వేయించుకున్న శనగపిండిని కూడా వేసుకొని ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఉండలు లేకుండా అడుగంటకుండా ఉండేలాగా అంతటా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కలుపుకోవడం మాత్రం మానద్దండి, కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం పక్కన స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుంటున్నాం కదండి, దాన్ని ఒక్కొక్క గరిటెతోటి గుంట గరిటె తీసుకొని దాంట్లో ఒక్కొక్క స్పూన్ దీంట్లో వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక చేత్తో ఆయిల్, ఒక చేత్తో ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి ప్రాసెస్ అంతా. కలపటం మాత్రం మానద్దండి. ఆయిల్ మొత్తం అయిపోయేదాకా సేమ్ ప్రాసెస్ అయితే చేయాలండి. ఇలా ఒక చేత్తో ఆయిల్ వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ దగ్గరగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం అయిపోయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట. వెంటనే తీసేసుకోవద్దండి, సాఫ్ట్గా వచ్చేస్తాయి. గుల్లగా రావాలంటే ఇలా కలుపుకుంటూనే దగ్గరగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఆయిల్ రాసుకున్న బౌల్లోకి ఇలా వేడివేడి దాన్ని తీసేసుకొని దాంట్లో పోసుకోవాలన్నమాట. ఇలా గిన్నెలో పోసేసుకున్న తర్వాత పైనుంచి ప్రెస్ చేయకూడదండి. పోసేసుకొని జస్ట్ అలా అడ్జస్ట్ చేసేసుకొని ఘాట్లు పెట్టేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత ఒక 5-6 గంటల తర్వాత డిమోల్డ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మైసూర్ పాక్ రెడీ.